బాలీవుడ్ బ్రాసో అంటే హోల్సేల్ లో కూడా లేనటువంటి రేటు మీకోసం నేను బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీని బాలీవుడ్ బ్రాసో. మరొక బ్యూటిఫుల్ స్పేస్ సిల్క్ లో బటర్ఫ్లై లో 550, 800 to 1000 rupees అమ్మేటువంటి beautiful fabric. Only నేను ఇచ్చే ప్రైస్ మాత్రం 650, ఓన్లీ 550. ఎస్, మీరు విన్నది నిజమే, నేను అనింది కూడా నిజమే. ఎంత బ్యూటిఫుల్ శారీ చూసారా? ప్యూర్ చిఫాన్ కలంకారీ ప్యాటర్న్ తో అండ్ బార్డర్ అంతా చూస్తున్నారా? ఇదంతా ఇది చాలా చాలా హెవీ. ఇది చూసారా? చాలా చాలా హెవీ శారీ. శారీ అంతా కూడా గ్లిటర్ వర్క్ వస్తుంది. ఎక్కడైతే మీకు ఫ్లవర్స్ కనిపిస్తాయో ఆ ఫ్లవర్ దగ్గర అంతా కూడా గ్లిటర్ వర్క్ వస్తుంది. Hi, hello, welcome to MSC. Welcome to the part 2 video of beautiful beautiful sarees for our special subscribers. మీరు ఆఫర్ అనుకుంటారా, బంపర్ ఆఫర్ అనుకుంటారా, ఎంఎస్సి వాళ్ళ గిఫ్ట్ అనుకుంటారా? ఎస్, మీ ఇష్టం ఏదైనా అనుకోండి. అండ్ ఇప్పుడు welcome to the part 2. అంటే దీంట్లో 550 శారీస్, 650 శారీస్, 550లో 650లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అతి తక్కువ ధరల్లో ఎనీ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో మీకైతే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. అందులో వచ్చేసింది 550లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఫ్యాన్సీ వేర్ లో రంగోలీ కాన్సెప్ట్ లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ. చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా సరే ఈ పర్టికులర్ శారీస్ ని don't miss అవ్వకండి. చాలా చాలా బాగుంటాయి. ఓకేనా? శారీ అయితే చూసేసేయండి, శారీ అయితే చూసేసేయండి. చాలా చాలా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి. మామూలుగా ఉండదు శారీ మాత్రం. ఓకేనా? చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసేసుకోండి. ఓన్లీ 550, ₹550, ఓన్లీ 550. అండ్ ఇక్కడ కూడా డిజిటల్ శారీ వచ్చేసింది. డిజిటల్ శారీలో మొత్తం హెవీ అండి. ఇది చాలా చాలా హెవీ. ఇది వచ్చేసారా? చాలా చాలా హెవీ శారీ. శారీ అంతా కూడా గ్లిటర్ వర్క్ వస్తుంది. ఎక్కడైతే మీకు ఫ్లవర్స్ కనిపిస్తాయో ఆ ఫ్లవర్ దగ్గర అంతా కూడా గ్లిటర్ వర్క్ వస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఓన్లీ 550. ఓకేనా? ఓన్లీ 550. ఓకే, ఫాస్ట్ గా మీకు నచ్చినవి నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసేసుకొని బుక్ చేసేసుకోండి. And beautiful fancy wear multi colour, multi colour లో అద్దరిపోయేటువంటి బ్యూటిఫుల్ శారీ అండి. చాలా చాలా బాగుంటది. చాలా మంది అడిగారు నాకు ఇలా ఫ్యాన్సీ వేర్ కావాలి అని చెప్పి. ఎస్, మీకోసమే ఈ బ్యూటిఫుల్ శారీ. ఓకే, ఇది కూడా అంతే, కేవలం 550, కేవలం 550 అండి. ₹550 మాత్రమే. Any 2 sarees. Yes, here comes the beautiful beautiful saree అండి. ప్యూర్ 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 630 కటింగ్స్ లో, ప్యూర్ 630 కటింగ్స్ లో అండి.
Okay, one second. 630 cuttings లో ప్యూర్ శారీస్ చాలా చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసుకోండి. ఎనీ టూ శారీస్ తీసుకోవాలి. ఎనీ టూ శారీస్ ఒరిజినల్ మీ ముందే సీల్ కూడా ఓపెన్ చేస్తాను, చూసుంటారు. ఓకే, ఫాస్ట్ గా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసేయండి. చాలా చాలా బాగున్నాయి. పట్టు శారీ, ఎస్, ఇది కూడా అదే రేట్ 550. మీ కొరకే, మీకోసమే ఓన్లీ. మన ఎంఎస్సి ఫాలో చేసుకొని ఎంతగానో మనల్ని అభిమానిస్తున్న వాళ్ళందరికీ బ్యూటిఫుల్ శారీస్ అందజేయాలి, అతి తక్కువ శారీస్ అందజేయాలి, అతి తక్కువలో శారీస్ అందజేయాలనే కాన్సెప్ట్. చూసారా ఎంత బ్యూటిఫుల్ శారీ చూసారా? ప్యూర్ చిఫాన్ కలంకారీ ప్యాటర్న్ తో అండ్ బార్డర్ అంతా చూస్తున్నారా? ఇదంతా వర్క్ అండ్ ఇదంతా వర్క్ అండి. మీరు ఏదైతే చూస్తారో ఈ పిట్టలు ఇవన్నీ వర్క్, ఇదంతా వర్క్ అన్నమాట, థ్రెడ్ వర్క్. చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 550. చాలా చాలా బాగుంది. Don't miss this particular item. Okay, మరొక ఎక్సలెంట్ ఎక్సలెంట్ శారీ, బీడ్స్ వర్క్ లో replica, super duper sari, super duper sari, only 550, ₹550 మాత్రమే, ఓన్లీ 550. ఎస్, మీరు విన్నది నిజమే, నేను అనింది కూడా నిజమే. 550, ₹550. ప్రతి వీడియో ఉండదు, ఇలాగ స్పెషల్ గా వీడియో వచ్చినప్పుడు మాత్రమే మీరు పట్టేసుకోవాలి, ఈ ఆఫర్ని కొట్టేసుకోవాలి. ఓకే, చాలా చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ అండి, ఓన్లీ 550. ఓకేనా? చాలా చాలా సూపర్ ఐటమ్ అండి, సూపర్ డూపర్ ఐటమ్ అండి, ఎవరు కూడా మిస్ అవ్వకండి. 550 రూపాయలకి స్క్రీన్ షాట్ రావాలి ఖచ్చితంగా. అండ్ మీరైతే మీ నెంబర్ లో, వాట్సాప్ నెంబర్ లో లాస్ట్ 4 డిజిట్స్ కూడా ఆ కామెంట్ లో కింద ఉంటే మాకు చాలా ఈజీగా ఉంటది మీకు మీరు అనుకున్నటువంటి శారీ అందజేయడానికి. 550, 550 అండి మళ్ళీ. ఓకే, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీ చూసారా? ఇది నెమలండి, నెమలి మీద వర్క్ చాలా చాలా బాగుంటది. ఓకే, 2 హ్యాండ్స్కి వస్తుంది, చాలా చాలా బాగుంటది. ఓన్లీ ఎస్ 550. 550లో మరొక బ్యూటిఫుల్ శారీ, 550 రూపాయల్లో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మరొక శారీ అండి, చాలా చాలా బాగుంటది. Super duper sari, 550 only. Okay, fast గా స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పై మీ నెంబర్కి వాట్సాప్ పెట్టేసేయండి. వాషబుల్ లో హైయెస్ట్ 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 శారీ అండి. లేస్ వస్తుంది అండ్ లేస్ కూడా స్టోన్స్ వస్తుంది, చాలా చాలా బాగుంటది. ఫ్యాబ్రిక్ అయితే అదిరిపోద్ది, ఫ్యాబ్రిక్ అయితే మామూలుగా ఉండదు. 550. ఓకే, And here comes the one more beautiful saree. ఇవన్నీ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అండి. Excellent excellent. ఇది బ్లౌజ్ చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి. ఇవన్నీ కూడా 630 కటింగ్స్ లో వచ్చేస్తాయి. ఓన్లీ 550లో free shipping. Any two sarees free shipping. Digital saree, pure laser georgette, laser digital georgette saree. Okay, చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఎస్, ఇది కూడా ఆఫర్ లో 550, ₹550, 630 కటింగ్స్ లో ప్యూర్ ఒరిజినల్. చాలా చాలా బాగుంటుంది. చూసారా, సీల్ కూడా ఓపెన్ చేయలేదు నేను, ఏది కూడా సీల్ ఓపెన్ చేయలేదు. మీకోసం ఇక్కడ చూపించడానికి సీల్ ఓపెన్ చేస్తున్నాను. ఓన్లీ 550, ₹550 మాత్రమే అండి. 630 కటింగ్స్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటది, అదిరిపోద్ది. ఓకే, స్క్రీన్ షాట్ ఉండాలి, మీ నెంబర్ కామెంట్ లో ఉండాలి. లాస్ట్ 4 డిజిట్స్ మాత్రమే మీ నెంబర్ పెట్టండి. మొత్తం నెంబర్ దయచేసి పెట్టకండి, ఇబ్బంది పడతారు. ఓకే, 550లో బటర్ఫ్లై లో మరొక బ్యూటిఫుల్ స్పేస్ సిల్క్ లో బటర్ఫ్లై లో 550, 550 అండి. ఓకే, ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. మిస్ చేసుకున్నారంటే ఇంకా ఇంతకు మించి ఆఫర్లు ఇంకా ఎక్కడా ఉండవు. మీరు మోసపోతారు. ఇంకా ఊరు డబ్బులు కట్టేసి మీకు శారీస్ రావు. మన దగ్గర మాత్రమే జెన్యూన్ గా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ అతి తక్కువ ధరలో వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయి. ఫాస్ట్ గా మీకు నచ్చినవి నచ్చినట్టుగా ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. Okay, only 550. Beautiful beautiful saree, only 550. Original అండి. 630 కటింగ్స్, ప్యూర్ ఒరిజినల్ మార్ష్మెల్లో చాలా చాలా బాగుంటది. ఓకేనా, శారీ మొత్తం చూడొచ్చు. Super super fabric. Okay, screen shot ఉండాలి ఖచ్చితంగా. ఓకే, ఇప్పుడు 550 రేంజ్ అయిపోయింది కదా, ఇప్పుడు 650 రేంజ్. 650లో బాలీవుడ్ బ్రాసో, అంటే హోల్సేల్ లో కూడా లేనటువంటి రేటు మీకోసం నేను బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీని బాలీవుడ్ బ్రాసోని కేవలం 650కి ఇచ్చేస్తున్నా. ఎందుకంటే మన కస్టమర్స్ కి అందజేయాలనే ఉద్దేశంతో. మార్కెట్ లో తెలుసు కదా, మార్కెట్ ప్రైస్ 850, 900 రకరకాలుగా అమ్ముతున్నటువంటి శారీస్ మీకు ఓన్లీ 650కి ఇచ్చేస్తున్నా. ఇవి కూడా అంతే, ఎనీ శారీస్ అంటే మీరు 650లో ఒకటి, 450లో ఒకటి, 550లో ఒకటి, అట్లా ఏదైనా తీసుకోవచ్చు. మినిమం 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఓకే, చాలా చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్ మిస్ అవ్వకండి. చాలా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి ప్యూర్ ఒరిజినల్ మార్ష్మెల్లో అండి. ఇది ఫ్యాబ్రిక్ పట్టుకుంటేనే అసలు ఎంత ఫీల్ ఉంటదంటే చాలా చాలా బాగుంటది. ఓన్లీ సీల్ కూడా ఓపెన్ చేయలేదండి, మీరు చూడొచ్చు. ఓన్లీ 650, ఓన్లీ 650 అండి. ₹650 free shipping. Any 2 sarees free shipping. And this is the pure Banaras fancy saree, pure Banaras fancy saree అండి. బ్లౌజ్ కూడా చూడొచ్చు, చాలా చాలా బాగుంటది. ఓన్లీ 650. ఇది కూడా అంతే. ఓకే, ఇది కూడా అంతే అండి, 650. స్క్రీన్ షాట్ ఖచ్చితంగా ఉండాలి. ఈ బ్యూటిఫుల్ శారీ మీకు కావాలి, చేసుకోవాలి, మీరు అందుకోవాలి అంటే. ఓకేనా? Beautiful Banaras cream colour georgette sari, beautiful Banaras georgette sari, చాలా చాలా బాగుంటుందండి. మీకు తెలుసు దీని ప్రైస్ మీకు తెలుసు, అండ్ నేను ఇచ్చే ప్రైస్ కూడా ఓన్లీ 650 అండి. ఓకేనా? ఓన్లీ 650. ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకొని బుక్ చేసేసుకోండి. చాలా చాలా మంచి మంచి ఐటమ్ అయితే ఈరోజు తీసుకొచ్చాను. బ్యూటిఫుల్ క్లాస్ ఐటమ్ అండి. శారీ అంతా కూడా జరీ వస్తుంది. చాలా చాలా super duper class item, only 650. Okay, only 650 అండి. మీరు దగ్గర నుంచి చూడొచ్చు, శారీ అంతా కూడా జరీ వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. And here comes the one more Bollywood brasso. Bollywood బ్రాసోలో మరొక శారీ ₹650 ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా బాగుంటాయి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకుని బుక్ చేసుకోండి. ఇది 630 కటింగ్ లో వచ్చేస్తా. Pure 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 saris. Banarasi georgette లో మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సిగురి కాన్సెప్ట్ తో బార్డర్ అంతా పట్టు స్టైల్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ అయితే మామూలుగా ఉండదు, బ్లౌజ్ అద్దరిపోద్ది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ అంతా కూడా ఇదంతా ఫాయిల్ ప్రింట్ కాదండి, ఇదంతా వీవింగ్, ఇదంతా కూడా వీవింగ్. చాలా బాగుంటుందండి. ఓన్లీ 650 అండి. ఈ పర్టికులర్ వీడియోలో మాత్రమే ఈ బంపర్ ఆఫర్. తర్వాత మళ్ళీ లేదా అని అంటే లేదండి, ఎస్ లేదు. చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 650లో మరొక ఎక్సలెంట్ ఐటమ్ అండి. 800 to 1000 rupees అమ్మేటువంటి beautiful fabric. Only నేను ఇచ్చే ప్రైస్ మాత్రం 650. ఇది కూడా 650, 630 కటింగ్ లో వచ్చేస్తాయి. చాలా చాలా బాగుంటాయి. ఓకేనా? చాలా చాలా బాగున్నాయి. ఎవరు కూడా don't miss this particular collection. Yes, digital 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 ప్రపంచంలోకి ఈ పర్టికులర్ శారీని తీసుకోవచ్చు. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు పార్ట్. చాలా చాలా బాగుంటుంది. 650 డిజిటల్ శారీ, గోల్డ్ జరీతో వచ్చేస్తుంది. డిజిటల్ శారీ, శారీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ 650 అండి, ₹650. బార్డర్ వస్తుంది, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బార్డర్ వస్తుంది శారీకి, మామూలుగా ఉండదు శారీ మాత్రం. ఓకేనా? ఇది sari border, sari only 650 అండి. స్పెషల్ స్పెషల్ శారీస్. బాలీవుడ్ బ్రాసోలో మరొక డిజైన్.
Only 650. Any two saris తీసుకోవాలి. మీకు నచ్చిన శారీస్ ఎనీ టూ శారీస్ తీసుకోండి. ఓకే, చాలా చాలా బాగున్నాయి, don't miss. 6:30 కటింగ్లలో super duper collection. And ఇదైతే మామూలుగా ఉండదు శారీ. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే ఫాస్ట్ ఫాస్ట్ గా, బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే ఫాస్ట్ ఫాస్ట్ గా తీసేసుకోండి. 650 రూపాయలకి అదిరిపోయే శారీ. ఓకే, అదిరిపోయే శారీ. ఎనీ టూ శారీస్ అయితే తీసుకోవాలి. చాలా చాలా ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. శారీ అంతా కూడా బుటీస్ వస్తాయి. ఇదైతే మీరు లీఫ్ చూస్తారో అదంతా బుటీస్. Okay, and here comes the beautiful sari. ఇది కూడా 650 రూపాయలకి. ఎందుకు ఇస్తున్నానంటే బార్డర్ మెరూన్ వచ్చిందండి, అంటే వైన్ బార్డర్ వైన్ కలర్ వచ్చిందండి. అండ్ బ్లౌజ్ మాత్రం పింక్ వచ్చింది. కేవలం అందుకోసమే నేను ఈ బ్యూటిఫుల్ 1200 రూపీస్ శారీని ఓన్లీ 650కి ఇచ్చేస్తున్నా. అండ్ బార్డర్ మాత్రం బ్లౌజ్ కి మాత్రం మగ్గం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కి చాలా చాలా బాగుంటది. ఓకే, హ్యాండ్స్ కి మగ్గం వర్క్ వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్. మీరు ఆ వర్క్ వేయించుకోవాలంటేనే మీకు 500 500 600 ఈజీగా తీసుకుంటారు. So don't miss this. ఏముంది, మీకు కావాల్సిన శారీకి ఒకటి మ్యాచింగ్ చేసుకోవచ్చు, ఈ శారీకి ఇంకొక బ్లౌజ్ చేసుకోవచ్చు. ఓన్లీ 650లో super duper sari, don't miss. చాలా మంది ఎంక్వైరీ చేశారు, వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించాము. ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ మాత్రం ఓన్లీ 650, ₹650 ఫ్రీ షిప్పింగ్ లో రెండు తీసుకుంటే. ఓకేనా? ఈ beautiful paper silk concept, paper silk లో సూపర్ డూపర్ శారీ. మీకు గుర్తుందా ఈ శారీ? 880 రూపీస్ అమ్మినటువంటి శారీ ఓన్లీ 650. కానీ బట్ సూపర్ డూపర్ శారీస్ అండి. 650లో ఎనీ టూ శారీస్ తీసేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూసారా, మనము తెచ్చిన తర్వాత ఆన్లైన్ లో ట్రెండ్ అవుతున్న శారీస్ చాలా ఉన్నాయి. ఈ బ్యూటిఫుల్ శారీ చూసారా ఎంత బాగుంటుందో, మల్టీ కలర్ లో వస్తుంది. అండ్ బార్డర్ అంతా కూడా థ్రెడ్ వర్క్ తో వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ శారీ అండి. అండ్ బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ కూడా సేమ్ థ్రెడ్ వర్క్ తో వస్తుంది. చాలా సూపర్ గా ఉంటుంది. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా ఓన్లీ 650. Screen shot next. Okay, ఇది కూడా same. And here comes the one more marshmallow, original marshmallow Anvesh. Excellent sari అండి. 650. ఇది కూడా 650. Okay, and here comes and the video ends the beautiful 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 beautiful. ₹700, ₹800, రకరకాల ₹900 అమ్ముతున్నటువంటి ప్యూర్ డిజిటల్ అండి ఇది, pure digital with Swarovski work. Only 650, ₹650, free shipping any two sarees తీసుకుంటే. ఓకేనా? ఈ బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ శారీస్ ని, ఈ సదవకాశాన్ని మీరందరూ ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. లేదంటే మాత్రం మీకు ఇంత బ్యూటిఫుల్ శారీస్ ఇంత అతి తక్కువ రేట్లలో ఎక్కడ మీకు చిక్కవు. సో దయచేసి యూస్ చేసుకోండి. ఆ MSC ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye bye.